ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ని నాలుగు వేలకు పెంచిన ఘనత ఒక్క టీడీపీ ప్రభుత్వానికే దక్కుతుందని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో జరిగిన నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పెన్షన్లు వస్తూ భర్తలు చనిపోయిన వారికి నూతనంగా మంజూరైన వితంతు పెన్షన్లను ఆయన లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ముప్పై రూపాయలతో పెన్షన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ అని, ఇప్పుడు అదే పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి అందిస్తున్న ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ఎనిమిది వేల మందికి నూతనంగా పెన్షన్లు అందజేస్తున్నట్లు వివరించారు. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి ముప్పై ఏడు వేల కోట్లు ఖర్చు చేస్తుందన్నారు. దేశంలోనే ఎక్కువ మొత్తం పెన్షన్ల కోసం ఖర్చు చేస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని గుర్తు చేశారు. ఆయన వెంట మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామారావు గారు ముప్పై రూపాయలతో మొదలు పెడితే చంద్రబాబు నాయుడు గారు దాన్ని డెబ్బై చేస్తే, రాజశేఖర రెడ్డి మిగతా ముఖ్యమంత్రులు అందరూ కలిసి రెండు వందలు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు దాన్ని మళ్ళీ రెండు వేలు చేస్తే, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆయన వెయ్యి పెంచుతానని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై అంటే సగటున ఐదు సంవత్సరాలకి ఐదు వందలు పెంచాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకుముందు మూడు నెలలు కలిపి ఏడు వేలతో నాలుగు వేలు పెంచి ఒక మూడు నెలలు వెయ్యి వెయ్యి కలిపి ఏడు వేల రూపాయలు లెక్కనిచ్చాడు. ఈరోజు సంవత్సరానికి ముప్పై మూడు వేల చిల్లర కోట్లు. ఇప్పుడు కొత్త పెన్షన్స్ కూడా కలిపి ఇంచుమించు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వేల కోట్లు. భారతదేశంలో ఇండియాలో ఎక్కడ లేదు ఇంత పెద్ద మొత్తం. బీహార్ చెప్పాను కదా, నాలుగు వందలు ఇస్తున్నారు. మన రెండు నెలల క్రితం ఏడు వందలు పెంచారు, పదకొండు వందలు చేశారు. మనం నాలుగు వేలు ఇస్తున్నాం. పక్కన తెలంగాణ, హైదరాబాద్ ఆదాయము, IT ఆదాయం ఉండేవాళ్ళు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. చాలా రాష్ట్రాలు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. ఇదొక చరిత్ర. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అయినా ఐదు వందలు పెంచాడు సగటున. ఎందుకంటే రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలు పెంచాడు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెంచాడు. మూడు వేల రెండు వేలని రెండు వేల ఐదు వందలు ఆయన సగటు ఇచ్చినాడు. మనం ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాం. ఆయనకంటే పదిహేను వందలు మనం ఎక్కువ పెంచిన ఇచ్చినట్టు అవుతుంది. అట్లే రేపు అన్నదాత సుఖీభవ కేంద్రం వన్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అంటే మూడు ఇన్స్టాల్మెంట్ గా మూడు రెండు వేలు ఇస్తుంది. దానికి మనం ఐదు వేలు కలిపి ఏడు వేలు ఇస్తున్నాం. మళ్ళీ సెకండ్ థర్డ్ కలిసి ఇరవై వేల రూపాయలు రైతుకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకే రాష్ట్రంలో కేంద్రం ఇచ్చిన దానికి పద్నాలుగు వేలు కలిపి దేశంలో ఏ రాష్ట్రం లేదు, number one. Last time Jaganmohan Reddy ఏడున్నర వెయ్యి కలిపి పదమూడున్నర వెయ్యి ఇచ్చాడు. మనం దానికంటే ఎక్కువ ఆరున్నర వెయ్యి కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. రేపు ఆగస్ట్ పదిహేనవ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ఉంటుంది మహిళలకి అందరికీ. అట్లే మూడు సిలిండర్లు ఇస్తున్నాం ఫ్రీగా, అంటే రెండు వేల ఒక్కొక్క సిలిండర్కి తొమ్మిది వందల రూపాయలు. అన్న క్యాంటీన్ కన్స్ట్రక్షన్ ప్రారంభం అయిపోయింది. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ ఒకటి ఇచ్చారు. అది ముత్తుకూరులో ఫస్ట్ మొదలు పెట్టాము. టెండర్ కూడా అయిపోయి కాంట్రాక్ట్ పని మొదలు పెట్టాడు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా విఎక్స్ టూ గో మరియు విడా విఎక్స్ టూ ప్లస్ జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై పద్నాలుగవ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్, ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.